కీర్తన. మరి మీ అందరికీ మరి నా ముందు మాట, మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. దేవుని బిడ్డలారా, మరి ప్రభు నాకు మేలు చేశారు, అలాగే మీకు కూడా దేవుడు మేలు చేశారు. నన్ను విడిపించారు, నిన్ను విడిపించారు. మనందరము ఒక కోవకి చెందిన వారము. దేవుని గురించి ఉన్న విశిష్టమైన మాటలన్నీ మనం చాలా విషయాలు మనం తెలుసుకున్నాం. We are going into the depths. చాలా డీప్గా మనం తెలుసుకుంటున్నాము. ప్రతి వారము మనం దర్శిస్తూ దేవుడు మన బలపరుస్తూ ఉన్నారు. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యాత్ర కీర్తన ఎవరు రాశారు అంటే, ఈ యాత్ర కీర్తనలన్నీ దావీదు మరి రాశారు. మరి దావీదు తన యొక్క అనుభవంలో నుంచి మరి రాస్తున్న యొక్క మేలైన మాటలు పరిశుద్ధాత్మ దేవుడు ఆయన ప్రేరేపిస్తూ ఉండగా, ఆ దినాల్లో మరి ఒక కాగితపు చుట్టల్లో మరి రాసి దాన్ని చుట్టి పదిలపరుస్తూ ఉండేటివారు. మరి దేవుని యొక్క మహా గొప్ప కృప, కొన్ని సంవత్సరాల క్రితం జరిగిన ఆ యొక్క ఈవెంట్ని చిన్నగా పుస్తక రూపంలోకి రావడానికి ఎవరు ప్రయత్నం చేశారు అంటే, నేనైతే చెప్తున్నాను, మనుషులు ప్రతి తరము గతించిపోతూ ఉన్నారు, ఈ లోకాన్ని విడిచిపెట్టి మరి వెళ్ళిపోతూ ఉన్నారు. మరి ఆ చుట్టల్లో రాసిన దాన్ని స్లోగా ప్రమోట్ చేసుకుంటూ ప్రమోట్ చేసుకుంటూ నెక్స్ట్ తరానికి నెక్స్ట్ తరానికి ఎన్ని తరాలు వెళ్ళిపోయినప్పటికీ పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ నిలిచే ఉన్నారు. ఆయన ఆది నుంచి ఆయన నిలిచే ఉన్నారు. ఆయన ప్రతి తరములో ఆయన యొక్క బిడ్డలను లేవనెత్తుకుంటున్నారు. ప్రభుని గురించి ఒక ప్రత్యక్షత వారికి దయచేస్తున్నారు. అటు తర్వాత వారు చేస్తున్న యొక్క కష్టం నిమిత్తము వారికి దేవుడు తోడుగా ఉండి, అటు తర్వాత ఈ బైబిల్ అన్న గ్రంథంలోనికి ఈ యొక్క వాక్యలేఖన భాగం మరి రావడానికి దేవుడు కృప చూపించారు. మరి మునుపెన్నడూ లేనంత జ్ఞానము ఇప్పుడున్న తరానికి ఉంది. మునుపెన్నడూ లేని జ్ఞానము, ఉన్నతమైన జ్ఞానము దేవుడిచ్చి ఈ తరంలో మర్మాయుక్తమైన వాక్యాలు, ఎంతో లోతైన మాటలు మనకి తెలియచెప్పి, మునుపెన్నడూ లేని పాపము ఇప్పుడుంది కాబట్టి మునుపెన్నడూ లేని మర్మయుక్తమైన మాటలు మనకి ఇప్పుడు బయలుపరచడానికి ప్రభు పుస్తక రూపంలో మనందరికీ అందుబాటులోకి తీసుకుని వచ్చారు. మరి దేవుని యొక్క మహా గొప్ప కృప, ఈరోజు సాయంకాల సమయంలో నర్సీపట్నం నుంచి ఒక దగ్గర దగ్గర రమారమి ఒక 10 కిలోమీటర్ల దూరంలో గ్రామం ఉంది. ఆ గ్రామంలో దైవజనులైన ఒక ఆయన కొత్తగా మరి నూతనంగా పరిచర్య ప్రారంభం చేశారు. అక్కడ మరి చాలామంది అన్యులు మరి ఈరోజు సువార్త వర్తమానానికి రాబోతున్నారు, సెమీ క్రిస్మస్కి రాబోతున్నారు. అయితే నాకు కలిగిన కృప ద్వారా నేను వాళ్ళకి చెప్పిన మాట ఏంటంటే, అన్నిటికంటే శ్రేష్టమైన బహుమానం ఏమైనా ఉందంటే అది దేవుని యొక్క వాక్యము. దేవుని యొక్క వాక్యము పుస్తక రూపంలో మనకు లభ్యమవుతున్న బైబిల్ నా దగ్గర ఉన్నాయి. మరి నేను మీకు ఇస్తాను, మరి మీకు ఎన్ని కావాలి చెప్పండి అన్నమాట చెప్తే, మాకు యథార్థంగా చెప్పాలి, అది తీసుకొని ఎక్కడ పడితే అక్కడ పడేసే వాళ్ళకైతే వద్దన్నమాట చెప్తే వాళ్ళు చెప్పారు, వాళ్ళు యథార్థంగా చెప్పారు, అయ్యగారు 5 బైబిల్ కావాలండి అన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, అవును, నాకు కూడా 2000 సంవత్సరంలో 2000 ఇయర్లోని నేను అన్యుడిగా ఉన్నప్పుడు నేను ఒక అతని దగ్గర గిటార్ నేర్చుకోవడానికి వెళ్ళాను. మీరు వినండి, మీకు బాగా పనికి వస్తుంది. ఒక అన్యుడు, నేను అన్యుడిని, ఒక క్రైస్తవ బిడ్డ ఇక్కడ ఏయులోని ఎంఎస్ ఇన్ మెరైన్ ఫిషరీస్ అని చెప్పి ఒక మంచి డిగ్రీ చేస్తున్నాడు తను. ఫ్రైడే బ్యాండ్ అని చెప్పి ఇక్కడ ఒక కొంతమంది యూత్ని తయారు చేసి ఒక ఫ్రైడే బ్యాండ్ నడిపిస్తూ ఉన్నాడు. అంటే ప్రభు సన్నిధిలో ఆరాధన అనమాట. నాకు తెలియదు అతను క్రైస్తవుడు అన్న సంగతి నాకు తెలియదు. నేను పక్క అన్యుడిని, పచ్చి విగ్రహారాధికుడిని. నేను అక్కడికి వెళ్ళినప్పుడు, అన్న మరి మీ గురించి విన్నాను, మీ దగ్గర గిటార్ నేర్చుకుందామని వచ్చాను, మరి నాకు అని చెప్తే, ప్రతిరోజు వెళ్ళినప్పుడు తను ఎంతో కొంత నాకు నేర్పించేవాడు. చాలా ఓపికతో ఉండేవాడు. నా మాటలు అప్పుడు కొద్దిగా కఠోరంగా ఉన్నా సరే నన్ను తట్టుకొని నేర్పించేవాడు. అన్న అనేవాడిని, పెద్దోడు. క్లాసులన్నీ అయిపోయిన తర్వాత నాకు ఏం చేశాడంటే ఒక బైబిల్ నాకు గిఫ్ట్గా ఇచ్చాడు. గిఫ్ట్గా. ఆ బైబిల్ ఇలా ఉంటుంది, ఇలాగా ఇంత లావు ఉంటుంది. నాకు ఇప్పుడు ప్రస్తుతం నా లైబ్రరీలో ఉంది ఆ బైబిల్, ఇంకా దాన్ని చాలా భద్రంగా చూసుకున్నాను. బైబిల్ గిఫ్ట్గా ఇచ్చి ఏమన్నాడంటే, నిహాల్, ఇది బైబిల్ లాగా ఉండదు, స్టోరీ బుక్ లాగా ఉంటుంది, కనపడటానికి అలా ఉంటుంది. మీరు ఒకవేళ మీరు మోసుకొని వెళ్తున్నప్పుడు అవమానంగా ఫీల్ అవుతారేమో, అలా ఫీల్ అవ్వకండి, మీరు ఇది క్యారీ చేయొచ్చు అన్నమాట చెప్పాడు. సరే ఇచ్చాడు కదా అని చెప్పి నేను తీసుకున్నా. తీసుకున్న తర్వాత నేను ఎక్కడికి వెళ్ళినా సరే, ఏ ట్రావెలింగ్కి వెళ్ళినా, నేను విదేశాలు అబ్రాడ్ వెళ్ళాను, ఐర్లాండ్ వెళ్ళాను, నా బట్టల్లో బైబిల్ కూడా పెట్టుకున్నా. నేను అప్పుడు అన్యుడినే, నా బట్టల్లో బైబిల్ కూడా పెట్టుకున్నాను నేను. కానీ నా బట్టల్లో అప్పుడు విగ్రహాలను ఏమి తీసుకొని వెళ్ళలే నేను, కానీ బైబిల్ పెట్టుకున్నా. ఎప్పుడైతే నేను విదేశాలకు వెళ్ళానో అక్కడ మరి క్లైమేట్ అనే కాదు, మరి సహవాసం అనే కాదు, అనేకమైన శ్రమలు వచ్చినప్పుడల్లా నాకెందుకో బైబిల్ జ్ఞాపకం వచ్చేది. ఆ బైబిల్ని చూసి కొన్ని మాటలు చదువుకునేవాడిని. శ్రమ వచ్చినప్పుడు మాటలు చదువుకొని, అతను ఏం చెప్పి, శ్రమ కలిగినప్పుడు నువ్వు ప్రార్థన చేయి నిహాల్ అన్నాడు. సరే, నాకు వచ్చి రాని మాటలతోని చిన్న ప్రార్థన చేసేవాడిని. అప్పుడు విదేశాల్లో ఉన్నవారు వాళ్ళందరూ, నా రూమ్మేట్స్ అందరూ ఏం చేశారంటే, మనందరము ఇస్కాన్ టెంపుల్కి వెళ్దామని చెప్పి పిక్నిక్ వేశారు. అక్కడ కూడా ఉంది ఐర్లాండ్లో. మేము దగ్గర దగ్గర రమారమి ఒక 250 కిలోమీటర్ల దూరం వెళ్ళాం కారులో. టెంపుల్కి మేము వెళ్ళాం. వెళ్ళినప్పుడు నేను అప్పటికీ విత్తనం ఎవరు వేశారంటే అన్న వేసాడు.
నేను అప్పుడప్పుడు చదువుతున్నాను, ఎవరికి కనపడకుండా చదువుతున్నా. ఆడికి వెళ్ళినప్పుడు ఎంతో టేస్టీ పరమన్నం. వాళ్ళందరూ వెస్ట్రన్ పీపుల్, ఫారినర్సు, తెల్లగా ఎర్రగా ఉంటారు. మనం వాళ్ళ దగ్గర ఎలా ఉంటారంటే నల్లగా ఉంటాం మనం. వాళ్ళు పంచె కట్టు కట్టుకొని, స్త్రీ అయితే పట్టు వస్త్రం వేసుకొని వాళ్ళు కృష్ణుడి యొక్క భక్తి చేస్తున్నారు. వాళ్ళు వెళ్ళగానే మమ్మల్ని స్వీకరించి వాళ్ళు ఏం చేశారంటే, మేము వెళ్ళిన ప్రాంతం కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అక్కడ మనుషుడు అంటూ ఎవరుంటారు. ఒక ఐలాండ్ మీదకి వెళ్ళాం మేము. కారు వెళ్ళదు కాబట్టి కారు ఒక చాటు పార్క్ చేసి అక్కడ నుంచి షిప్లో వెళ్ళాం. ఒక చిన్న బోట్ ఉంటుంది, ఆ బోట్లో వెళ్ళాం. పెద్దదనమాట, చేపలాగా ఉంటుంది బోట్. అందులో వెళ్ళాం. అసలు అవన్నీ మంచి బ్యూటిఫుల్ మెమరీస్. కానీ మీకు ఎందుకు చెప్తున్నాను, ఈరోజు నాకు చెప్పాలని ఒక నడిపింపు వస్తుంది. ఎంతమంది ఉన్నారన్న ముఖ్యం కాదు, కానీ నేను చెప్తాను, ఇది రికార్డు కూడా అవుతుంది. దేవుని బిడ్డలారా, ఆడికి వెళ్ళిన తర్వాత వాళ్ళందరినీ చూశాను. వారెంత భక్తి చేస్తున్నారు తెలుసా? వారెంత భక్తి చేస్తున్నారు మీకు తెలుసా దేవుని బిడ్డలారా? నేనే కావాలని, కాలు ఊపకుండా కూర్చో, నేనే కావాలని ఒక గదిలోకి వెళ్ళి, కిటికీ ట్రాన్స్పరెంట్గా ఉంది, అంటే మనం చూడొచ్చు గదిలో ఏం జరుగుతుందో. కర్టెన్ ఇలా తీసి కిటికీలో చూశాను. వాళ్ళు వాళ్ళ యొక్క పుస్తకం ఉంటుంది కదా, వాళ్ళ పుస్తకం, ఎస్, అర్జునుడు కృష్ణుడు మధ్యన ఉన్న జరుగుతున్న యొక్క సంభాషణ ఉంటుంది కదా, అది వాళ్ళు గట్టి గట్టిగా చదువుకుంటున్నారు. చదువుకొని అటు తర్వాత భజనలు ఉంటాయి, రెండు రెండు భజనలు, అవి తీసుకొని భజన చేస్తూ వాళ్ళు కాసేపు పాటలు పాడుకుంటున్నారు. నేను అడిగాను, ఈ గదిలో ఉంది, పక్క గదిలోకి కూడా వెళ్ళాను, అలాగా అలా చేసుకుంటున్నారు. కానీ మేము వచ్చామని చెప్పి వాళ్ళు ఏం చేశారంటే దాన్ని రద్దు చేసి ఒక పరమన్నము, నెయ్యితో చేసిన పరమన్నం చాలా టేస్టీగా ఉంటుంది అది. నా ఫ్రెండ్స్ చెప్పారు, పెట్టారు, తినండి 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 అని. కానీ మీకు ఒక మాట చెప్తున్నాను, నేను ఎక్కువ బైబిల్ చదవలే, ఎక్కువ ప్రార్థన చేయలే, కానీ నేనేమన్నానంటే నేను అది తిన్నాను. మొట్టమొదటి పదము ఎప్పుడూ నాకు అలా రాదు, కానీ నేను అక్కడికి వెళ్ళి నేను అది తిన్నాను. నా ఫ్రెండ్స్ అందరు అడిగారు, ఎందుకు తిన్నాను అంటే, నాకు పరమాన్నం పడదలేరా, నన్ను అడగండి అనేసా. దేవుని అప్పటికే ఈ వాక్యము నాలో ఒక విత్తనం విత్తింది. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, అదే వాక్యము ఈరోజు మనందరం ధ్యానం చేస్తున్నాం. ఒకరోజు మిమ్మల్ని దేవుడు అడుగుతారు, జీవము గల నేను నీకు పరిచయం అయ్యాను, నేను నీకు లోకరక్షకుడిగా పరిచయం అయ్యాను, నీ నేత్రాలు మూయబడిన నేత్రాలు నేను తెరిపించాను. ఐగుప్తు భయంకరమైన బంధకంలో ఉన్న నిన్ను నేను బయటికి, నా హస్తంతో నేను నిన్ను బయటికి తీసుకుని వచ్చాను. నీ ఏ ప్రార్థన చేసినా నేను విని దాని సంబంధికమైన ఒక మంచి ఫలము కలిగిన ఒక మంచి జవాబు కూడా నేను నీకు ఇచ్చాను. కానీ ప్రభు నన్ను అడుగుతారు, నువ్వు మరి ఏం భక్తి చేసావు అని అడుగుతారు. మనం ఏం జవాబిస్తాం? మనం ఒకసారి చెప్పండి, ఏం భక్తి చేసాం? అన్యులు విపరీతమైన భక్తి చేస్తున్నారు, మీరు గమనించండి. రోడ్ల మీద కూడా చేస్తున్నారు. రోడ్ల మీద మనం ఏం భక్తి చేస్తున్నాం ఒకసారి మనం ఆలోచించాలి. వాస్తవంగా మాట్లాడండి. వాళ్ళ దైవానికి మనం ఆరాధిస్తున్న మన దైవానికి వ్యత్యాసం ఉందా లేదా చెప్పండి మీరు. వాళ్ళ దైవము వాళ్ళకి ఏం చెప్తున్నది, మన దైవం మనకేం చెప్తుంది మీకు తెలుసా తెలీదా? నేను ఈరోజు నిన్న కొన్ని ఇళ్ళలకు నేను వెళ్తున్నప్పుడు నేను ఒక మాట నేను విన్నప్పుడు చాలా బాధపడ్డాను. దేవుని బిడ్డలారా, ఒక మాట విన్నప్పుడు చాలా బాధపడ్డా. నేను ఎవరికి చెప్పలే, నిన్న బాధపడుతున్నానని కూడా నేను చెప్పలేదు. కానీ నేను ఎందుకు బలిపీఠం మీద నాకు దేవుడు జ్ఞాపకం చేస్తున్నాను నేను మీకు చెప్తున్నా. ఒక ఇంటికి వెళ్ళాం ఇన్విటేషన్స్ ఇద్దామని. ఇప్పుడు పాపం వాళ్ళు రావట్లేదు, మన మందిరానికి రావట్లేదు. కానీ నేను ఒక మాట నేను విన్నాను. వాళ్ళ చిన్న బిడ్డ చర్చికి రావట్లేదు. ఎందుకంటే వాళ్ళు రావట్లేదంటే పిల్లలు వస్తారా చెప్పండి అమ్మా? వస్తారా? రారుగా. చర్చికి రావట్లేదు. కానీ ఆ చిన్న బిడ్డ కరాటీకి వెళ్తుందంట. నాకు ఒక్క నిమిషం తన సన్నిధికి రాలేనందుకు నేను బాధపడలేదు, కానీ అయ్యో నా జీవము గల దేవుడు వీళ్ళకి అర్థం కాలేదని చెప్పి చాలా బాధపడ్డా, చాలా బాధపడ్డా. మీ పిల్లలు కరాటీకి వెళ్ళే కన్నా సన్నిధికి రావడం చాలా మేలు. వాళ్ళ జీవితాలు బాగుపడతాయి, వాళ్ళ జీవితాలు నిలుస్తాయి. నేను ఇదేదో ఎవరినో ఉద్దేశించి నేను చెప్పట్లే. నన్ను పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపిస్తే నేను కేవలం సత్యం మాట్లాడుతున్నా. నేను ఎవరి పక్షాన్ని నిలబడి నేను మాట్లాడట్లేదు. ఒకవేళ మీరు 10,000, 20,000, 30,000 ఇచ్చినా సరే మీ పక్షాన్ని నేను మాట్లాడను, సత్యమే నేను మాట్లాడతాను. మీరు ఏవి ఇవ్వకపోయినా నేను సత్యమే మాట్లాడతాను. ఉన్న విషయం చెప్తున్నాను. సన్నిధే మేలు, బిడ్డలకి సన్నిధే మేలు, పిల్లలకి సన్నిధే మేలు, పిల్లలకి వాక్యమే మేలు. వాక్యం అనంతరం ఇంకేదన్నా పెడతావా పెట్టు, పర్లేదు, జీవితాలు బాగుపడతాయి. ఈరోజు రైట్ బ్రదర్స్ వాళ్ళు కనుగొన్న విమానం ఉందంటే దానికి గల కారణం వాళ్ళకి సన్నిధే మేలు అన్నారు వాళ్ళు. అలెగ్జాండర్ ఫ్లెమింగ్ అంత పెన్సిలిన్ కనిపెట్టి అనేక మందిని మరి రక్షించాడు. అతను కూడా సన్నిధే మేలు అన్నాడు. మీకు తెలియట్లేదు, మీకు తెలియట్లేదు.
మహానుభావుడు చెప్పులు కుట్టుకునే విలియం కేరీ వచ్చి మన యొక్క భారతదేశంలో సతీ సహగమనంని ఆపేశాడు. వచ్చి భర్త చనిపోతే దీన్ని కూడా తగలబెట్టాలి అని చెప్పి అన్న మాటను ఆపేశాడు వచ్చి. ఎందుకు విలియం కేరీ గారు, మీరు ఎందుకు ఆ నిర్ణయం తీసుకున్నారు? మేమేమో దారిద్ర్యంలో ఉన్నాం, మేము శనిగొట్టుతనంలో ఉన్నాం, మీరు ఎందుకు ఆ నిర్ణయం తీసుకున్నారు? సన్నిధే మేలు అన్నాడు. సన్నిధే మేలు. మీకు తెలియట్లేదు. మీకు ఏది మేలో తెలుసుకోకపోతే దేవుని బిడ్డలారా మోసపోతారు మీరు. అపవాది మిమ్మల్ని మోసపుచ్చుతాడు. నేను చెప్తాను, నా పిల్లలకి నేను చెప్తాను, నాన్న సన్నిధే మేలు. సన్నిధి తర్వాతే ఏదన్నా, సన్నిధి తర్వాతే. నువ్వు కీబోర్డ్ నేర్చుకుంటావా? సన్నిధి తర్వాతే. మీ చదువులు ఉన్నాయా? సన్నిధి తర్వాతే. నువ్వు 10th మెట్రిక్కా ఏదన్నా, ఎంటెక్కా ఏదన్నా సరే సన్నిధి తర్వాతే. ఎందుకంటే నేను నమ్ముతాను ఒకటి, కలిగి ఉన్నవన్నీ ఆయన వల్లే కలిగి ఉన్నాయి. ఆయన లేకుండా ఏది కలగలేదు. ఆయన ఉన్నది కాబట్టి దేవుని బట్టి దేవుడు కృప చూపువాడు, దేవుడు కృప చూపువాడు. ఒకసారి నేను ఎంసెట్ రాసినప్పుడు నాకు సీట్ రాక పశువుల డాక్టర్ యొక్క సీట్ వచ్చింది. పశువుల డాక్టర్. మా అమ్మ మా అక్క వాళ్ళందరూ మనుషుల డాక్టర్లు, నేను పశువుల డాక్టర్ని అయితే బాగుంటుందో చెప్పండి. మా నాన్నగారు చాలా సీరియస్ అయ్యారు, చాలా సీరియస్. ఇంట్లో ఎలాగుందంటే అంత వేదనగా ఉంది, చాలా వేదన. ఆ వేదనలో అలా అలా చేసి ఏంటంటే అసలు ఈ ఎంబీబీఎస్లు ఇవన్నీ నాకు వద్దు బాబు, నేను కంప్యూటర్స్ జాయిన్ అవుతాను, కంప్యూటర్స్లో జాయిన్ అయ్యాను. ఇప్పుడు నేను ప్రశ్నిస్తున్నాను, నేను చదివిన చదువులు నాకేమన్నా ఉపయోగపడుతున్నాయంటారా? దేవుని బిడ్డలారా, నేను చదివిన చదువులు నాకేం ఉపయోగపడట్లేదు, కానీ నాకు ఈ వాక్యమే ఉపయోగపడుతుంది, ఈ వాక్యమే నన్ను పోషిస్తుంది. దేవుని బిడ్డలారా, మా యొక్క స్నేహితులందరిలోని నా స్నేహితులు మరి సునీల్ తెనాలి నుంచి ఉన్నాడు, తను నాకు ఒక మంచి స్నేహితుడు. ఇంకా ఇక్కడ జాన్ అబ్రహాం గారు కానీ భాస్కర్ గారు కానీ, పేర్లు కూడా చెప్తున్నా మీకు. చోడవరంలో అబ్రహాం గారు, వారు అలాగో రేపు వస్తారు, వాళ్ళని మీరు చూడొచ్చు. ఇంకా స్నేహితులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరితో పోలిస్తే నాకే చిన్న సంఘం దేవుని బిడ్డలారా. కానీ దేవుడు నన్ను భలే వరాలతో నింపేశారు, నన్నే వరాలతో నింపారు, నన్నే దీవించారు. భాషల్లో 3 hours 4 hours 5 hours అన్న ప్రార్థన చేయగలను. నేను దర్శనాలు చూస్తాను, ప్రవచిస్తాను, విడుదల వరం కూడా దేవుడు. కానీ చిన్న సంఘం నాది దేవుని బిడ్డలారా. అంటే దేవుడు నాకు తోడై ఉన్నారు, ఏది కొదువు చేయట్లేదు. ఆ దేవుడు నీకు కూడా తోడన్నారు. ఆ దేవుడు నీకేం చెప్తున్నాడో తెలుసా? ఇదిగో నేను నీకు ఎంత కాపుదల ఇస్తాను తెలుసా నీకు, నీకు ఎంత సంరక్షణ ఇస్తాను తెలుసా నీకు. మీరు మీ పిల్లలకి కాపుదల సంరక్షణ ఇస్తారా? మీరు మీ పిల్లలకు కాపుదల సంరక్షణ ఇస్తారా?
మీరు మీ పిల్లలను చాలా జాగ్రత్తగా సంరక్షించుకుంటారా లేదా? అంతే చిన్న మాటే, సంరక్షించుకుంటారు. ఎందుకంటే వారు మీ పిల్లలు కాబట్టి. నా తండ్రి, జీవము గల నా తండ్రి చెప్తున్నారు, మీరందరు నా పిల్లలై ఉన్నారన్నారు, మీరు నా బిడ్డలై ఉన్నారు, మిమ్మల్ని నేను ఎలా కాపాడుకుంటానో మీకు తెలుసా అని చెప్పి 125 కీర్తనలు చెప్పారు. చూడండి, అదొక్క మాట మనం చూద్దాం. యెహోవా యందు నమ్మికుంచువారు చెప్పండి, కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె నుందురు. హల్లెలూయా. ఎందుకు కదిలిపోతున్నారు చెప్పనా? ఎందుకు కదిలిపోతున్నారు చెప్పనా? ఒకసారి అమ్మ వినండి కాసేపు. ఎందుకు కదిలిపోతున్నారు చెప్పనా మీకు? చూడండి, అద్వితీయ నాథుడు సర్వశక్తిమంతుడైన యేసుక్రీస్తు ప్రభు వారితో 12 మంది పరిచర్య చేస్తున్నారు. కానీ వాళ్ళందరూ నావలో ఏమన్నారు తెలుసా? దోణిలో ఏమన్నారు తెలుసా? మేము నశించిపోవచ్చున్నాము, నీకు చింత లేదా అన్నారు. ఇప్పుడు దేవుని బిడ్డలారా విన్నారా? చెప్పండి, ఏమన్నారు? మేము నశించిపోవచ్చున్నాము, మీకేం లేదు, మీకు చింత లేదా అని చెప్పి ప్రశ్నించారు. ఎవరిని అడిగారు? నేను అడుగుతున్నాను. I'm asking you, whom you are questioning. మీరు ఈ మాట పిల్లలారా, మేము మిమ్మల్ని అడుగుతున్నాను, మీ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి నీకు ప్రేమ లేదా అని అడగలరా మీరు? Can you ask? Can you dare? నువ్వు డేర్ అన్న చేయగలవమ్మా? వీళ్ళు అడుగుతున్నారు చింత లేదా అని అడిగారు. అందుకే నా ప్రభు ఇక్కడ ఒక మాట అన్నారు. ఏమన్నారు తెలుసా? కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే. ఎవరుంటారు తెలుసా? ఎన్ని కెరటాలు వచ్చినా, అగాధ జలములు ఎగసి ఎగసి నిన్ను కొట్టినా, నిన్ను ముంచేద్దామని ప్రయత్నం చేసినా ఎవరు కదలకుండా నిలబడతారు చెప్పనా? యెహోవా యందు నమ్మికుంచువారు. ఇప్పుడు నేనేం చెప్పాను చెప్పగలవా? కార్పొరేట్ సంఘానికి వెళ్తే నిన్ను అసలు ఎవరు పట్టించుకోరు. మీరు వెళ్ళండి, పట్టించుకోరు మిమ్మల్ని. ఇక్కడ ఇద్దరు ముగ్గురు ఉన్నాం కాబట్టి ముఖాముగ్గా, అమ్మా ఏంటి ఎలాగున్నావు, ఎందుకు రాలేదు అని నేను అడుగుతాను మిమ్మల్ని. అవునా? పెద్ద సంఘాలకు వెళ్ళండి, మన వైజాగ్లో పెద్ద పెద్ద సంఘాలు ఉన్నాయి. దేవుడు ఎందుకు ముందుగా చిన్న సంఘాలు పంపుతారంటే, చిన్న సంఘంలో మీరు బాగా ఆత్మీయంగా ఎదుగుతారని. అంతే, అంతమించి ఏం లేదు. ఎందుకంటే ఇంక పాస్టర్ గారికి మీరే టార్గెట్. మిమ్మల్ని ప్రతి ప్రశ్న అడుగుతాడు. ఆమేన్. దేవునికి స్తోత్రం. నేను చెప్తున్న మాట, మనకున్న ఈ బైబిల్ చాలా శ్రేష్టకరమైన పుస్తకం ఇది. దీన్ని మనము చాలా జాగ్రత్తగా మనం ఆలోచించి చదివితే, దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ సహాయంతో చదివితే మనం ఖచ్చితంగా వెలిగింపబడతాం. మీరు ఎందుకు పడిపోతున్నారు? మీరు ఎందుకు కదిలిపోతున్నారు? మీరు ఎందుకు భయపడుతున్నారు? మీరు ఎందుకు దిగులు పడుతున్నారు? మీరు ఎందుకు కలవరపడుతున్నారు? సియోను కొండ ఎలాగ స్థిరంగా ఉందో అలా మీరు నిలవాలంటే నా మీద మీరు నమ్మిక ఉంచండి అని చెప్పి దేవుడు మనతో మాట్లాడుతున్నారు. హల్లెలూయా. నమ్మిక ఉంచుదాం. ఏ శ్రమ ఉన్నా సరే ఆయన మీద నమ్మిక ఉంచండి. ఆయన నిన్ను విడవని అంటున్నారు. ఆయన హృదయం మనం తెలుసుకోవాలి. ఆయన మనల్ని విడవని అంటున్నారు. మనమే విడిచిపెట్టేస్తున్నాం ప్రభుని, అనేక మార్లు విడిచిపెట్టేస్తున్నాం. బెన్నీహిన్ గారికి అయ్యగారికి బాగా పరిచర్య బిజీ అయిపోయింది. బిజీ అయిపోయిన తర్వాత ప్రార్థన కొద్ది మానేశారు. ప్రార్థన మానేసి ఆయన దగ్గర దగ్గర రమారమి 20 సంవత్సరాలంట, ఆయన చెప్పిన మాట 20 సంవత్సరాలు సరైన ప్రార్థన చేయక మొత్తం బిజీ బిజీగా ఉన్నారు. సరే ఒకసారి మోకాళ్ళు వేసి మళ్ళీ దేవుని పిలుద్దాము అని చెప్పి యేసుక్రీస్తు ప్రభు అని పిలవగా మళ్ళా గదిలోకి వచ్చారు. ప్రభు, నేను ఎప్పుడు నిన్ను ప్రేమించున్నాను బెన్నీ, నువ్వు పిలిచిన వెంటనే నీ వద్దకు వచ్చి నేను నీతో మాట్లాడతాను, నా హృదయంలో ఉన్న విషయాలన్నీ నీతో పంచుకుంటాను. నీవే 20 సంవత్సరాలు నాకు మరుగైపోయి దూరంగా వెళ్ళిపోయావన్నారు. అంటే we are not available, మన అవైలబుల్గా లేము. ఈ చిన్నపాటి లోకంలో మనం చాలా బిజీ అయిపోతున్నాం. కానీ ఈ లోకము పరలోక రాజ్యంతో కంపేర్ చేసుకుంటే పరలోక రాజ్యం చాలా గొప్పది. ఆయన నాయకుడే ఉన్నారు. ఆయన పాలపుంతలన్నిటినీ ఆయన చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తున్నారు. చెప్పండి, నువ్వు బిజీయా నేను బిజీయా? చెప్పండి, దేవుడు బిజీయా మనం బిజీయా? దేవుడు బిజీయే, కానీ చెప్తున్నారు నువ్వు ప్రార్థిస్తే నీ వద్దకు వస్తానంటున్నారు, నీకు జవాబిస్తానంటున్నారు. ఆయన నోరుండి మాట్లాడని దేవుడు కానే కాదు. హల్లెలూయా. అందరూ చిన్న స్తోత్రం చెప్దామా? గట్టి చెప్దామా? గట్టిగా చెప్దామా? దేవునికి స్తోత్రం. హల్లెలూయా. 115వ కీర్తన మీరు ఒకసారి తీయండి. నేను స్లోగా ఆరాధనలోకి వెళ్ళిపోతాను. 115వ కీర్తన దయచేసి మీరు తెరవగలరు. చూడండి, 3వ వచనము. మా దేవుడు ఆకాశమందున్నాడు, తనకిచ్చి వచ్చినట్లుగా సమస్తమును ఆయన చేయుచున్నాడు. వారి విగ్రహములు వెండి బంగారంవి, అవి మనుషుల చేతి పనులు. వాటికి నోరుండియు పలుకవు, కనులుండియు చూడవు, చెవులుండియు వినవు, ముక్కులుండియు వాసన చూడవు, చేతులుండియు అమ్మా ముట్టుకొనవు, పాదములుండియు నడువు, గొంతుకుతో మాట్లాడవు. వాటిని చేయువారు వాటి యందు నమ్మికుంచువారు వాటి వంటి వారై ఉన్నారు. హల్లెలూయా. వాటి వంటి వారై ఉన్నారు. వాటిని చేయువారు అబద్ధం ఆడకూడదు. వాటిని చేయువారు మనము, వాటిని పూజించిన వారు మనం అందరం. వాటి వంటి వారిగానే ఉండేవాళ్ళం. మన మనోనేత్రాలు తెరవబడేవి కాదు. దేవుని బిడ్డలారా, జ్ఞానముగా ఆలోచించే వాళ్ళము కాదు. ఎలా లేదన్నా సరే, మోసం చేసన్నా సరే ఇంటిని నింపుకునే వాళ్ళం మనం. కానీ ఇప్పుడు మనకి దేవుడు మన నేత్రాలు మనం తెరిపించి, దేవుని బిడ్డలారా, మనం మాట్లాడితే ఆయన మాట్లాడుతున్నారు, మనం చూస్తున్నారన్న విషయం మనకి చాలా క్లియర్గా తెలుస్తుంది. మనతో పాటు నడుస్తున్నారన్న విషయం మనకి క్లియర్గా తెలుస్తుంది. దేవుని బిడ్డలారా, ఆయన హస్తంతో తాకుతున్నారు. ఒకవేళ నువ్వు బాగా అలిసిపోయి పడుకుంటున్న సమయంలో, ప్రభువా నేను ఉదయకాల సమయంలోనే లెగిసి నేను ప్రార్థన చేయడానికి నీ కృపనివ్వు, నన్ను లేపు అంటే, నువ్వు సమయం కూడా మీరు చెప్పండి, ఆ సమయానికి నిన్ను తట్టి నిన్ను లేపి కూర్చోబెడుతున్నారు ఆయన. నేను మొన్న 12 గంటకి పడుకుంటున్న సమయంలో ప్రభుని అడిగాను, నేను 3వ గంటకి 3:30 కన్నా నేను లెగవాలి ప్రార్థన చేయడానికి, అలారం పెడితే నేను విన్నేమో, నువ్వు లేపు ప్రభువా అని చెప్పి పడుకున్నాను. 3 గంట కరెక్ట్గా లేపారు ఆయన. లేపి లెగునాన్న అంటున్నారు. లేదు ఇంకాసేపు 5 నిమిషాలు అంటున్నాను నేను. 5 నిమిషాలు పడుకున్నాను. 5 నిమిషాలు అన్నాను, 5 నిమిషాలు పడుకున్నాను. మళ్ళీ కళ్ళు తెరిసేసరికి 3:30 అయింది. ప్రభు అంటున్నారు, లెగునాన్న, ఈ భీమిలి పట్టణం కానీ నేను నువ్వు ఒక దృశ్యం చూసావు కదా, నేను అక్కడ ఒక దృశ్యం చూశానులే, వాళ్ళందరి కోసం ఒకసారి ప్రార్థన చేద్దాం లేగంటే అప్పుడు లేచాను. దేవుని బిడ్డలారా, మన దేవుడు కనులున్న దేవుడు, గొంతుకున్న దేవుడు, చేతులున్న దేవుడు, నడిచే దేవుడు. ఇప్పుడు నమ్మిక ఎవరి మీద ఉంచుతో చెప్పండి? అదే 125 కీర్తనలో చెప్తున్నారు, మీరు యెహోవా యందు నమ్మిక ఉంచండి, కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె ఉంటారు. హల్లెలూయా. మన సాతాను గడు కదిలిస్తాడు, మన విశ్వాసంలో పడిపోయేలాగా, అపనమ్మకం వచ్చేలాగా కదిలిస్తాడు. గో పేతురు, సాతాను వచ్చి మిమ్మల్ని అందరినీ జల్లెడ వేస్తాడు. అమ్మో జల్లెడే, అవును జల్లెడ వేస్తాడు, అయినప్పటికీ నేను మీకు తోడే ఉన్నాను అన్నాడు దేవుడు. హల్లెలూయా. శ్రమలు ఉంటాయి కానీ దేవుడు మనకు తోడే ఉన్నారు. ఆమేన్. అల్టిమేట్ విజయం మాత్రము నీ పక్షంగా దేవుడే చేస్తారు. గొప్ప విజయం. 40 దినాలు శోధించాడు, 40 దినాలు లేనిపోని మాటలన్నీ మాట్లాడాడు. కానీ అల్టిమేట్ విజయం మాత్రం గొలియాతు మీద దేవుడు దావీదుకి ఇచ్చేశారు. హల్లెలూయా. ఇప్పుడు దేవుని బిడ్డలారా, మీరు కేవలం ఏముంచాలో తెలుసా? నమ్మిక మాత్రమే.
యెహోవా యందు నమ్మిక మాత్రమే ఉంచమంటున్నారు. ఎలా ఉంటారు నా యొక్క పరిశుద్ధ జనాంగం అప్పుడు ఎలా ఉంటారంటే కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె ఉంటారంట. హల్లెలూయా. మీరు అలా ఉన్నప్పుడు ఇదిగో దేవుడు ఎలా ఉంటారు చూడండి. యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్లు అని కంపేర్ చేస్తున్నారు. మీరు యెరూషలేం, నేను యెరూషలేం వెళ్ళాను. యెరూషలేము చుట్టూరు పర్వతాలు ఉంటాయి. చుట్టూరు చూడండి, మీరు చాలా జాగ్రత్త చూడండి. విశాఖపట్నం చుట్టూరు కూడా పర్వతాలు ఉంటాయి. మీరు చూసారా? చుట్టూరు పర్వతాలు ఉంటాయి. ఈ దరి నుంచి మొదలుకున్న ఆ దరి దాకా చుట్టూరు పర్వతాలు ఉంటాయి. దేవుని బిడ్డలారా, ప్రభు ఎవరితో కంపేర్ చేస్తున్నారు చూసారా? యెరూషలేం చుట్టూ పర్వతం ఉన్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. హల్లెలూయా. ఇప్పుడు ఎవరి మీద నమ్మిక ఉంచుతాం? ప్రభులో ఉన్నంతకాలం నువ్వు నశించిపోవు. ఆమేన్. గట్టిగా స్తోత్రం చెప్తారా? ప్రభులో ఉన్నంత కాలము మనం నశించిపోం. ఎందుకో తెలుసా? మన చుట్టూ ఆయనే కాపుదలగా ఉన్నారు. ఆయన ఉంటున్నారు, ఆయన ఉంటారు కూడా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. మరి ఇట్టి దేవుణ్ణి మనం ఎలా ఆరాధిస్తాం చెప్పండి ఒకసారి. పూర్ణ హృదయంతో ఎలా ఆరాధిస్తాం చెప్పండి? పూర్ణ హృదయంతో మనం ఆరాధిద్దాం. పూర్ణ హృదయంతో, పూర్ణ మనసుతో ఆయన చేసిన మేళ్ళన్నీ జ్ఞాపకం చేసుకుంటూ ఒకసారి దయచేసి అందరూ అలా కళ్ళు మూసుకొని తల వంచి దేవుని యొక్క సన్నిధిలో 2 నిమిషాల పాటు.